ఇదిగోండి గాయస్, ఇగో మనం అయితే మేడారం వచ్చినాం కదా. మన మేడారంలో కూడా మనకు ఫాలోవర్స్ అయితే కలిసింది మన వాళ్ళు కవటాల వాళ్ళు. బ్రో హాయ్ చెప్పండి బ్రో. హాయ్. ఇగో వీళ్ళే మన ఫాలోవర్స్, వెనకాల ఉన్నారు కదా వీళ్ళందరూ కలిసేసి. ఇగో ఇక్కడ కూడా గుర్తుపట్టేసి అయితే ఫోటో అయితే దిగేసినాం. కాకుంటే సిగ్నల్ లేవు కాబట్టి స్టోరీ కొంచెం లేట్గా వస్తుంది, అంతవరకు అయితే చూసుకుంటూ ఉండండి. మన సబ్స్క్రైబర్స్ గాయస్, మన బెజ్జూరు వాళ్ళు, మన ఫాలోవర్స్ అయితే కలిసిండ్రు. ఇగో వీళ్ళు ఇద్దరు మనోళ్ళే. ఇతను అంజీ, మన అంజీ తరపు నుంచి వాళ్ళ మన ఫాలోవర్స్. Thank you bro. ఇంతకుముందు వాళ్ళు ఎవరో ఒక ఇద్దరు అమ్మాయిలు చూసిండ్రు, కాకపోతే మధ్యలో అయితే మాట్లాడలేదు. మన సైడే కావచ్చు మేబీ. చూడండి అయితే ఉంది. చూపెడుతున్నా బ్రో.
ఏం పేరు చెప్తా?
Palleturu Papanpet Abbayi. నువ్వు అక్కనే ఉండు, జరగకుండా పర్లేదు ఉండు. ఆరామ్ ఆరామ్ ఆరామ్. ఓకే ఓకే, మీరు దగ్గర ఉండండి. చెయ్యి. Guys, welcome back to the my new video. First video అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ అయితే మేడారం వీడియో అయితే స్టార్ట్ చేసేసిన ఇప్పుడే. ప్రజెంట్ వచ్చేసి జంపన్న వాగు మీదనైతే ఉన్నా. ఇక్కడ చూడండి అయితే ఉంది. చూపెడుతున్నా బ్రో.
ఏం పేరు చెప్తా?
Palleturu Papanpet Abbayi. జంపన్న వాగు బ్రిడ్జి మీదనైతే ఉన్నాం. ఇక్కడ చూడండి, మొత్తం అయితే ప్రొటెక్షన్ చేసిన ఎవరన్నా చిన్నపిల్లలు వెళ్ళకుండా. మా వాళ్ళు ఇద్దరు ముంగట వెళ్ళిపోతారు, ఇంకో మిగతా వాళ్ళు అయితే నా అనుకున్నారన్నమాట. ఇది కొంచెం కొత్త ఫోను, లెంత్ ఎక్కువ అయిపోతుంది. మనము రేపైతే దర్శనానికి అయితే పోయేది ఉన్నది కదా, అవన్నీ వీడియోలు పెట్టాలి కాబట్టి ఆ వీడియో ఎండ్ చేసేసిన పార్ట్ వన్, ఇది పార్ట్ టూ. ఇప్పుడు వెళ్తాను కాబట్టి ఎట్లున్నది నైట్ వ్యూ అని చూపించడానికి అయితే పోతున్నాం. ఇంతకుముందు వాళ్ళనే ఏదో వెళ్ళింది కదా దేవరా, సారక్క సారక్క దేవరైతే ఇంతకుముందు వాళ్ళనే మన సీతక్క తీసుకుపోయింది ముంగట వచ్చి. ఆ జాయింట్ వీల్ ఎక్కుదాం అనుకుంటాను కానీ మనకు ముందుగానే భయం కాబట్టి సో జాయింట్ వీల్ అయితే ఎక్కదలుచుకోలేదు నేనైతే. ఏదో చూద్దామని అయితే వచ్చేసినాం.
లైటింగ్ కెమెరా ఎట్లా వస్తుంది ఏంది అన్నది అయితే ఒక్కటి కూడా సరిగ్గా తెలియదు. సరిగ్గా వాయిస్ కూడా వినబడుతుందో లేదో ఇంకా అయితే ఐడియా లేదు. మందల మొబైల్కే చూసే ఉంటే మనుషులు తప్పిపోతాను, మనుషులకే చూసే ఉంటే కెమెరాకే పోతాను. మా వాళ్ళు వీళ్ళే నలుగురు, వీళ్ళు నలుగురు మా వాళ్ళు, నేను ఒకని, మొత్తం ఐదుగురం. ఏనుగు అయితే నిజంగా ఏనుగు లేక మంచిగా పెద్దగా ఉన్నది. ఇట్లనే ఇంకా ముంగటికి పోవాలి. గద్దెలకు వెళ్ళే దారి అయితే ఇట్లా స్ట్రేట్ ఉన్నది, కాకపోతే అది మార్నింగ్ వెళ్తాం. ఇప్పుడు అంత లోపలికి వెళ్ళడం కొంచెం కష్టమే, రష్ బాగున్నారు కాబట్టి మార్నింగ్ అయితే వెళ్దాం అనుకుంటాను. మరి మార్నింగ్ టైంలో మన లెక్క కూడా ఇంకెంతమంది అనుకుంటారో చూడాలి. ఇంకా మన ఫాలోవర్స్ అయితే కలిసిండ్రు. ఇక వీళ్ళు ఇద్దరు మనోళ్ళే. ఇతను అంజీ, మన అంజీ తరపు నుంచి వాళ్ళం మన ఫాలోవర్స్. Thank you bro. View అయితే చూడడానికి అయితే హైలైట్ ఉన్నది. చుట్టూ అయితే విగ్రహాలు ఉన్నాయి. అప్పుడు స్టార్టింగ్లో నేను చెప్పిన కదా, కాకుండా ఇప్పుడు కూడా తిరిగేటట్లేదు. మా వాళ్ళు అయితే కూర్చున్నారు, తిరిగి తిరిగి అలసట వచ్చిందని మైక్ కనెక్ట్ చేయలేదు. సో కొంచెం వాయిస్ అయితే తేడా వస్తుంది, ఏమనుకోకండి, ఎందుకంటే మైక్ జేబులో పెట్టేసిన, అందులో కూడా ఛార్జింగ్ అయిపోయింది. ఆ చెట్టు ఉంది కదా, చెట్టులో దాని లోపల నుంచి కూడా వాటర్ వస్తున్నాయి చూడండి. డిజైనింగ్ బాగుంది. హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే ఇప్పుడైతే టెంపుల్కి అయితే బయలుదేరినాం అన్నమాట. ఇక్కడ నుంచి అయితే జంపన్న వాగుకి వెళ్ళి తానం చేసేసి అక్కడ నుంచి పోవాలి. ఇక మా వాళ్ళు బెల్లం ముద్దలు మోస్తాను. బావ నీకేనా నిలువెత్తు బంగారం? ఓ మా బావకైతే నిలువెత్తు బంగారం అట. బట్టలు ఏం తీసుకోపోతలేం, బాగుల తానం చేసి అట్లనే తడి బట్టల మీద పోయి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని అప్పుడైతే తిరగడానికి మళ్ళీ పోతాం. మేమైతే స్టే చేసింది ఎక్కడంటే స్తూపం ఉన్నది కదా, స్తూపానికి అయితే ఇంకా ముంగటికి వచ్చినట్టయితే ఒక బ్రిడ్జ్ ఉన్నది. ఈ బ్రిడ్జ్ దిగినట్టయితే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ఇటు సైడ్ అయితే వెళ్ళిపోయినాం. మా వాళ్ళు ఇంకా బా ఇంకా మంది ఇటు ఇటు సైడే ఉన్నారు, కాకుండానైతే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేదు. మీకు ఇంకా ముంగడు పోయినంటే ఆ స్తూపం ఎట్లున్నదన్నది చూపెడతా. అంటే వచ్చిన వాళ్ళకి స్తూపం గురించి తెలుసు, రాని వాళ్ళకి తెలియదు కదా. స్తూపం దగ్గరికి అయితే పోలేదు. స్తూపం దగ్గరికి పోయే మూమెంట్లో అయితే వచ్చేటోళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు, పోయేటోళ్ళు ఇటు పోతారు. లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు ఏమో పోతారు, రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఏమో ఇప్పుడే వస్తారు. అంత ఘోరంగా ఉన్నారు.
మా వాళ్ళు అయితే ఇక లైన్ బై లైన్ క్యూ పట్టుకొని పోతున్నాం, సెంటర్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాం. ట్రాక్టర్లు బులోరలు నిన్ననైతే తిరగని ప్లేస్ లేదు, వీడియో తీయలేదు కానీ ఘోరతి ఘోరంగా తిరిగినాం. తిరగంగా తిరగంగా లాస్ట్కి అయితే ఇక వాళ్ళే వచ్చి దొరికింది మాకు, వాళ్ళే వచ్చి పిలిచిండ్రు, చూసినాం. ఇట్లా స్ట్రేట్ అయితే మేమైతే నిన్న వచ్చిన తోవ ఇగో ఇదే అమరవీరుల స్తూపం. అటు సైడ్ అయితే నైట్ వాటర్ ఫాల్ ఉన్నది, అంటే ఇది వాటర్ ఫ్లోయింగ్ది. ఇక్కడ నుంచి మేమైతే స్ట్రైట్ వెళ్ళిపోయినాం. మేడారం వెళ్ళేది అయితే ఇక్కడ నుంచి రైట్ సైడ్. ఇటు సైడ్ వెహికల్స్ ఫుల్ అయిపోయినాయి అని అయితే అటు లాస్ట్ పంపించిండట. ఇక అటు ఇటు చేసి వాళ్ళని ఎతికి దొరికించుకున్నాం నిన్ననైతే. ఇక ఇప్పుడు ఇంకొంచెం ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పోతే జంపన్న బాగా అవుతున్నది. ఆడ పోయి తానం చేసేసి దర్శనానికి అయితే పోవాలి. మస్తు నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. మళ్ళీ మళ్ళీ టూ ఇయర్స్ తర్వాతనైతే అప్పుడైతే మా ఫ్రెండ్ గాడు ఒకడు మిస్ అయ్యిండు, ఒకడేందో అందరు మిస్ అయ్యిండ్రు. మేబీ అందరితో రావడానికి అయితే ట్రై చేద్దాం. మనమైతే వాగు దగ్గరికి వచ్చేసినాం అన్నమాట. ఇదైతే ఎంట్రీ ఇక కనబడుతున్నాయి కదా, ఇక్కడ నుంచి అయితే బ్రిడ్జి స్టార్ట్ అవుతుంది. బ్రిడ్జి ఏర్పడది ఇంతమందిలా ఇంత క్రౌడ్లా, ఎందుకంటే నైట్ పోయినా కాబట్టి ఫుల్ మంది క్రౌడ్ ఉన్నారు. సైడ్ అయితే ఏర్పడతలేదు. యాక్చువల్గా ఇది మనుషులే కాదు, పొగ లెక్క ఉన్నది, ఆ పొగల కనబడతారు మంది. క్రౌడ్ ఉన్నారు ఫుల్ మంది అయితే తానాలు చేస్తారు. ఇక్కడ నుంచి అయితే అటు దాకా ఇటు సైడ్ కూడా ఉన్నారు, కానీ అటు బ్రిడ్జ్ అడ్డు ఉన్నది, బ్రిడ్జ్ అవతల కూడా ఉన్నారు. మనల్ని అయితే తీరా అక్కడికి వెళ్ళిపోయినట్టున్నారు మా బ్రో. ఇప్పుడైతే తానం అయితే అయిపోయింది. ఇక ఇక్కడనైతే ఇక అన్ని రెడీ అయిపోతున్నాం. ఈ నుంచి సీదా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాం. లోపల ఎక్కడ చూసినా మొత్తం క్రౌడే ఉన్నారు, అందుకే ఎక్కడ ఏం చిన్న చిన్న వీడియోస్ ఏం తీస్తలేను. ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. ఇగో ఈ గ్యాంగ్ మొత్తం మాది. ఇక అందరికన్నా వెనక నేనే పోతాన్నా, వీడియో కవర్ చేసుకుంటా వాళ్ళని చూసుకుంటా. అక్కడక్కడ మిస్ అయిపోతాను, మళ్ళీ కలుపుతాను. నుంచి లెఫ్ట్ కదా టెంపుల్కి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే ఇటు లెఫ్ట్ సైడ్ ఒక దారి ఉన్నది, రైట్ సైడ్ ఒక దారి ఉన్నది. అందరూ అయితే లెఫ్ట్ సైడ్ నుంచి పోతాను, రైట్ సైడ్ నుంచి అయితే రైట్ సైడ్ నుంచి అయితే వస్తున్నారు. ఇదైతే నైట్ వ్యూలో చూపించిన.
Hi hi hello.
So time వచ్చేసి పావుదొక పది అయితే అవుతుంది. ఇప్పుడైతే మేమైతే క్యూ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇంతసేపు అయితే రచ్చ రచ్చ ఉండే బయట. ఓ ఇదంతా పెద్ద పెద్ద రూమ్ ఉన్నది. రూమ్ లో మాత్రం క్యూ లైన్ లో అయితే పోతున్నాం. అందరికన్నా లాస్ట్ నేనే ఉన్నా.
మనమైతే ఫైనల్గా గద్దెల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇగో ఎంట్రన్స్ అయితే కనబడుతున్నాయి కదా, లాస్ట్ క్యూ లైన్ అయితే మాదే ఉన్నది. ఇంకొంచెం ముంగడికి పోతే లోపలికి అయితే ఎంట్రీ అవుతాం. హా, గంటన్నర పట్టింది ఇందులో తిరగడానికి. మూడు ఉన్నాయి, ఒక్కొక్క దానికి మూడు మూడు రౌండ్లు కొడతా. ఇప్పుడైనా లైన్ మళ్ళీ చొరును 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 నల్ల చొరును నల్ల చొరును పోతాను మన వాళ్ళు. అబ్జర్వ్ చేస్తున్నావు. పడ్డది. ఈ మూడు అయితే ఇంట్లోకెళ్ళి అయితే క్యూ లైన్లో అయితే ఇంట్లోకెళ్ళి అయితే పోయినా. ఇప్పుడే బెల్లం తింటానా. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి బండికాడి పోయే వరకు అయితే మినిమం వన్ అవర్ టైం పడుతుంది ఈ ట్రాఫిక్లో నడుచుకుంటూ పోయే వరకు. మా బ్యాచ్ అంత ఇది అక్కడ ఉన్నారు ఈ వీళ్ళందరూ.
గాయస్ మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే ఆఫ్ చేసిన అన్నమాట. దర్శనం అయిన తర్వాతనైతే ఒక్క క్లిప్ కూడా తీయలేదు, ఎందుకంటే నైట్ అంతా సరిగ్గా నిద్ర పట్టలేదు కాబట్టి. సో డేల్ని అయితే పడుకున్నా. ఇక ఇప్పుడైతే సమ్మక్క అయితే వస్తుంది. ఇప్పుడైతే మీకు అంటే సమ్మక్కని వేరే కాడ నుంచి చిలకలగుట్ట అనే ప్రదేశం నుంచి అయితే గద్దెల కాడికి అయితే తీసుకొని వస్తున్నారు. ఆ వ్యూ చూడడానికి అయితే వెళ్తున్నాం. సో అందుకోసమని ఇక మళ్ళీ డేలో తిరిగింది కూడా తీస్తే టైం ఎక్కువ అయిపోద్ది, వీడియో లెంత్ పెరుగుద్ది అని. సో అందుకోసం అయితే తీయలేదు. ఇక ఇప్పుడైతే మనమైతే సమ్మక్కని చూడడానికి అయితే పోతున్నాం. ఫుల్ మంది క్రౌడ్తో తీసుకొని వస్తారట. ఎలాగైనా వీడియో తీయడానికి అయితే ట్రై చేద్దాం, మరి ఏమైతే తెలియదు అంత క్రౌడ్లా. ఎందుకంటే నిన్న సార్ లక్కని తీసుకొని వచ్చిండ్రు, జంపన్నని తీసుకొని వచ్చిండ్రు, దానికే ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉండే. ఇక మరి ఇప్పుడు సమ్మక్కకు మరి ఇంకా బాగా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది, చూడాలి. చూడడానికి అవి చెట్లు ఎక్కిండ్రు పైనకు, బాహుబలి ఏనుగు లెక్క ఏనుగు మీద ఎక్కినట్టు ఎక్కేసిండ్రు. మన సబ్స్క్రైబర్స్ గాయ్స్, మన బెజ్జూరోళ్ళు. నేనైతే మళ్ళీ అయితే సమ్మక్క సారక్క గద్దెల కాడికి అయితే వచ్చేసినాం. కాకపోతేనైతే లోపలికి అయితే పోము ఇప్పుడు, ఎందుకంటే లోపలికి ఎంట్రీ కావాలంటే క్యూ లైన్ అయితే రావాలి. దొంగలు ఉన్నారు గాయ్స్, దొరకబట్టి కొడుతున్నారు. మీరు వచ్చినప్పుడు మీరు కూడా జాగ్రత్త ఉండండి, లేకపోతే మీ దగ్గర కూడా దొంగలించాల్సి దొంగలిచ్చినా కూడా దొంగలించుతారు. ఇక మీకైతే మళ్ళీ ఆ కమాండ్స్ చూపెడితే చూడండి. మేము మార్నింగ్ వచ్చినప్పుడు ఇవి ఉంది కదా, ఆ రేకులకి వెళ్ళి అట్లా బట్టి మొత్తానికి అయితే లోపలికి ఎంట్రీ అయ్యి దర్శనం చేసుకొని ఈ గేట్ నుంచి అయితే బయటకు వచ్చేసినాం. ఇట్లా పట్టేసి ఇంటికైతే వెళ్ళిపోయినాం, అంటే ఇంటికంటే మన ప్లేస్ దగ్గరికి. సో మళ్ళీ అయితే తిరగడానికి వచ్చినాం కదా, అందుకోసమని నైట్ వ్యూ చూపెడదామని అయితే వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇంతకుముందు వాళ్ళు ఎవరో ఒక ఇద్దరు అమ్మాయిలు చూసిండ్రు, కాకపోతే మధ్యన అయితే మాట్లాడలేదు, మన సైడే కావచ్చు మేబీ. ఒకవేళ గింట వీడియో గింట చూసేది ఉంటే నువ్వు చూసింది మీరేనా కాదా ఒకసారి కామెంట్ పెట్టండి, మన ఫాలోవర్స్ అయితే, లేకపోతే మన సబ్స్క్రైబర్స్ అయితే. సమ్మక్కని చూస్తానికి అయితే ప్రజలు ఎట్లా ఎక్కుతున్నారు బిల్డింగ్ల మీద, ఇటు సైడ్ కూడా అవుతున్నారు. ఓ ఇంకా అక్కడ బిల్డింగ్ల మీద మొత్తానికి బిల్డింగ్ల మీద పైన ఎక్కేసి ఉన్నారు. ఇప్పుడే టెంపుల్ దాకా వెళ్ళి అయితే సమ్మక్క అయితే వెళ్తాంది. అయితే సమ్మక్క అయితే టెంపుల్ లోపల ఉందంట, ఇంకొచ్చేపు అయితే బయటకు అయితే వెళ్తుంది. మేమైతే ఇంత లోపలికి రావడానికి అయితే సాహసం చేసినాం, మా వాళ్ళు అయితే వెళ్ళిపోతారు. ఇంకొంచెం ముంగట పోయి బిల్డింగ్ మీదకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాం కానీ ఇక్కడ అయితే ప్లేస్ లేదు. ఓ అక్కడెక్కడనో అయ్యి డోర్లు ఉన్నాయి.
గుడారం కూలిపోయాయి.
గైస్ సమ్మక్క అయితే వెళ్ళిపోయింది. వీడియోలో అయితే పడ్డదో పడలేదో తెలియదు, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉన్నది. క్రౌడ్ లో పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళకి అయితే మొత్తానికి చెమటలు పోతున్నాయి క్రౌడ్ ఆపడానికి. ఎటుకే అటు దొబ్బితే మొత్తం షాపులు కా కట్ కూట్ అయిపోయినాయి. అంత ఘోరాది ఘోరంగానే అవుతున్నారు. ఇంకా ముంగటికి అయితే వెళ్ళిపోయింది. ఆడ పట్టుకొని అయితే ఇంకా అయితే తీసుకుపోతాను ముంగటికి. ఇక మళ్ళీ ముంగటికి వెళ్ళాలంటే అంత సాహసం అయితే చేయలేము. వెనక్కి రావడానికే ఊపిరి అయితే ఆగినంత పని అయింది. ఇంత గ్యాప్ కూడా లేకుండా ఫుల్ మంది అవుతున్నారు, ఫుల్ రష్. ఇక్కడ నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ దాకానైతే మొత్తం బ్యాక్ సైడ్ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ అయితే ప్రజలైతే ఎన్నుకున్నారు. ఇంకా చాలా మంది అయితే టెంపుల్ దగ్గర ముంగట కూడా ఉన్నారు. ఇప్పుడైతే సమ్మక్క అయితే లోపలికి అయితే వెళ్ళిపోయింది. ఇంతసేపు అయితే ఫుల్ క్రౌడ్ ఉండే కాబట్టి అయితే మేము ఇటు సైడే స్టక్ అయిపోయినాం. ఇక కొత్తగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయినారు కాబట్టి వాళ్ళతో అయితే మాట్లాడుకుంటుండే. మన కొండాయి కూడా ములుగు జిల్లాకు సంబంధించిన బ్రో, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోయింది సమ్మక్క. అప్పుడైతే ఇట్లా నడవడానికి అసలు రోడ్ కూడా కనిపించలేదు. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉండే, మొత్తానికి క్రౌడ్. అందులోకెళ్ళి అడిగేసి ఇడిగేసి పోయినాం, మా వాళ్ళని వదిలేసి పోయినాం గైస్. వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా ఎత్తుక్కోవాలి మళ్ళీ. గైస్ ఆ రష్ నుంచి అయితే బయటనైతే పడ్డాం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి జంపన్న వాగు బ్రిడ్జ్ మీదనైతే ఉన్నాం. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. ఇక నేరుగానైతే పడుకునే ప్లేస్కి వెళ్ళి పడుకొని రేపు మార్నింగ్ టూ అవర్ అంటే త్రీ లేదా ఫోర్కి అయితే స్టార్ట్ అయిపోతాం ఇంటికి. ఇక ఇక్కడ నుంచి మన ఆసిఫాబాద్ రావాలంటే దగ్గర దగ్గర టూ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దగ్గరనైతే ఉంటుంది. సో ఇక ఇంకొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ తిరుక్కుంటున్నా అయితే మెల్లమెల్లగానైతే వచ్చేస్తాం. మంచిర్యాల కొంచెం వర్క్ ఉన్నది కాకుండా మంచిర్యాల పోతామో లేదో తెలియదు. ప్రజెంట్ అయితే టైం పదకొండు అవుతుంది. ఇక్కడ నుంచి మేము పడుకునే ప్లేస్కి వెళ్ళాలంటే ఎంత లేదన్నా ఇంకో వన్ అవర్ టైం పడుతుంది.